హాయ్ అండి, welcome to my channel. ఇవాళ రెసిపీ వచ్చేసి టమాటా రసం తయారు చేసుకునే విధానం చూపిస్తాను. కావాల్సినవి టమాటా ముక్కలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ధనియాల పొడి కచ్చపచ్చగా దంచుకున్నాను, కొంచెం చింతపండు, రెండు పచ్చిమిర్చి, రెండు రెబ్బలు కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, రెండు వెల్లుల్లి రెబ్బలు మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి, తొక్కలు అనేవి లేకుండా. తాలింపు కోసం two tablespoon oil, one tablespoon జీలకర్ర వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, కరివేపాకు, ధనియాల పొడి, రెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని రెడ్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ మసాలా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. టమాటాలు మిక్సీ పట్టుకున్నాం కదా, అది వేసుకోవాలి. కావాల్సినన్ని వాటర్ పోసుకొని కొంచెం చింతపండు వేసుకోండి. త్రీ టేబుల్ స్పూన్ సాల్ట్, కొంచెం బెల్లం. ప్లేట్ వేసుకొని కొంచెం సేపు మరగనివ్వాలి. రసం అనేది ఈ విధంగా మరగనివ్వాలండి బాగా. రైస్లో చాలా బాగుంటుంది. రెడీ అయిపోయిందండి. కొత్తిమీర చల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.